కృష్ణ, అందరినీ పంపించేశావు, ఏదైనా మాట్లాడాలా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ గాడు అవనికి సపోర్ట్ చేయట్లేదు, లాకెట్లు మార్చిన ఫోటో చూసుంటాడా అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. అది చూసుంటే చిన్న సైజు భూకంపం వచ్చేది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ అవని దగ్గరకు వెళ్ళి, అమ్మ నానమ్మ ఎందుకు దూరం పెడుతుంది, బంగారం కోసం ఆశపడుతున్నా అనుకుంటుంది, అధికారం కోసం పాకులాడుతున్నా అని నానమ్మకు తెలియట్లేదు, ఎందుకమ్మా అందరూ కూడా వేరుగా చూస్తున్నారు అని చెప్పి అవనిని అక్షయ అడుగుతూ ఉంటుంది. అదే అర్థం కావట్లేదు అక్షయ, మధ్య నాన్న కూడా పూర్తిగా మారిపోయారు అని అవని చెప్తూ ఉంటుంది. అప్పుడే పెద్దిరాజు వచ్చి, అమ్మ అవని, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ముక్కు పుడక అక్షయదే, అక్షయకే దక్కుతుంది, శౌర్యకు దక్కుతుందని అస్సలు అనుకోవట్లేదు. అమ్మవారు తన శక్తి కలిగిన ముక్కు పుడకను అర్హత కలిగిన వాళ్ళకే ఇస్తుంది, అర్హత లేని వాళ్లకు ఇవ్వదు. గతంలో చాలాసార్లు ప్రూవ్ అయింది కదా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని పెద్దిరాజుకు నమస్కారం చేస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నమస్కారం చేస్తున్నావు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. రోజు ఇంట్లో తరపున మాట్లాడే వాళ్ళు, అండగా నిలబడే వాళ్ళంటూ ఎవరూ లేరన్నయ్య, నువ్వు తోడబుట్టిన అన్నయ్యలా తోడుగా నిలబడుతున్నావు, నిజంగా తోడబుట్టిన అన్నయ్య ఉండుంటే నీలాగే ఉంటాడేమో అని అవని చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అనవసరంగా అనుమానాలు పెంచుకుని మిమ్మల్ని వేరు చేస్తున్నారు, అంతే తప్ప ఏం లేదమ్మా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మామయ్య మీరు తోడుగా ఉన్నారు, నిజంగా మీరు అమ్మకు సొంత అన్నయ్య లాంటి వాళ్ళే అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. రోజు ఇలా ఉండటానికి గతంలో మీ అమ్మ చేసిన మంచి పనులేనమ్మా. ఇల్లరికం అల్లుడుగా ఉంటూ గతంలో మీ అమ్మను చాలానే ఇబ్బంది పెట్టాను, కానీ అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్లో ఉంటే మీ అమ్మే వచ్చి విడిపించింది, కూతురికి జీవితాన్ని ఇచ్చింది. మీ అమ్మ స్థానంలో ఇంకెవరు ఉన్నా కూడా అలా చేయరమ్మా, బ్రతుకున్నంతకాలం మీ అమ్మకు తోడుగా అండగా ఉంటానమ్మా అని పెద్దిరాజు అవని అక్షయ్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ తన రూమ్లోకి వస్తాడు. డ్రెస్ మార్చుకుందామని కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. డ్రెస్ తీసుకుంటాడు. అదే సమయంలో అవని శ్రీకర్ వెడ్డింగ్ యానివర్సరీ రోజు సత్య ఇచ్చిన గిఫ్ట్ శ్రీకర్కి కనిపిస్తుంది. అవని ఇది స్పెషల్, దీనికి ఏదైనా అయితే బాధపడతాను అని సత్య వెడ్డింగ్ యానివర్సరీ రోజు చెప్పిన మాటలను శ్రీకర్ గుర్తు చేసుకుంటాడు. ఇందులో ఏముందో ఓపెన్ చేసి చూద్దాం అని శ్రీకర్ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో కీ చైన్ ఉంటుంది. కీ చైన్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేయగానే అవని సత్య ఫోటోలు లవ్ సింబల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫోటోను చూసి శ్రీకర్ పిచ్చివాడైపోతాడు. అవని ఇంత మోసం చేసిందా? ప్రాణం అనుకున్నాను, తనే జీవితం అనుకున్నాను, అలాంటి అవని మోసం చేసిందా? కుటుంబాన్ని మోసం చేసిందా? ఇంతటి మోసం, ద్రోహం ఎవరూ చేయరు అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవనితో పెళ్లి ప్రమాణాలు చేయటం ఇవన్నీ కూడా వెనక్కి తిరిగి తీసుకుంటున్నట్టు ఆ శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవనిని మొదటిసారిగా కలవటం ఇదంతా శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలాగే అవని మెడలో మొదటిసారి పోలీస్ స్టేషన్లో తాళి కట్టడం, అవనికి I love you చెప్పడం ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఇంతటి మోసం ద్రోహం తట్టుకోలేకపోతున్నాను. ఇంట్లో పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత విషయం గురించి అవనిని నిలదీస్తాను అని శ్రీకర్ మనసులో అనుకుని మళ్ళీ కీచైన్ని ఆ బాక్స్లో పెట్టేస్తాడు. ఇక మరోవైపు అవని పూజ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ప్రసాదరావు దగ్గరకు వచ్చి ఏమండి గురువు గారికి ఫోన్ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఫోన్ చేశాను వేద, నువ్వు చేస్తుంది కరెక్టేనా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. కరెక్ట్గానే ఉన్నానండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మనసులో ఎలాంటి అనుమానాలు లేవు వేద, అందుకే నువ్వు చేస్తుంది తప్పు అనిపిస్తుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా విననండి, చేస్తుంది కరెక్టే. అవని వాళ్ళు ముక్కు పుడక కార్యక్రమాన్ని ఆపటానికి ప్రయత్నం చేస్తారు, మీ మేనకోడలు కదా, అవనికి సపోర్ట్ చేస్తే ఊరుకోను అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు శౌర్యను రెడీ చేస్తూ ఉంటారు. బంగారం కాసేపట్లో ముక్కు పుడకని సొంతం అవబోతుంది, రోజు చాలా సంతోషంగా ఉంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే ముక్కు పుడకను పెట్టుకుని తాళాలు పట్టుకుని అక్షయ్ ముందు అటు ఇటు తిరగాలనుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అంతేకాదు చింటూని అక్షయ్ను ఒక్క ఆట ఆడుకుంటానని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిహారిక అవనికి చుక్కల్ని, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి అన్నిటిని కూడా చూపించాలనుంది. అత పాతాళానికి తొక్కేయాలనుంది. ఆ ముక్కు పుడక దగ్గర ఉన్నా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆ అవని ఏదో ఒక మాయ చేసి దగ్గర నుంచి గుంజేసుకుంటుంది. అందుకే ముక్కు పుడక అత్తయ్య కార్యక్రమం పూర్తయిన తర్వాత శౌర్యకు బహుకరించిన తర్వాత శౌర్యను నాలుగు రోజులు ముక్కుకే ఉంచుకుంటానని అడగమందాము. అత్తయ్య శౌర్య కోరికను మన్నించి ముక్కు పుడక ముక్కుకి పెట్టుకోమని చెప్తుంది. నాలుగు రోజుల్లో ముక్కు పుడకను ఎవరికి అనుమానం రాకుండా బేరం పెట్టేద్దాము, కోట్లు సంపాదిద్దాం, ఇక తిరుగుండదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక గురించి తర్వాత అడిగితే ఏం చెప్దాం నిహారిక అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. పోయిందని చెప్దాం, నాలుగు రోజులు బాధపడతారు, తర్వాత చేసేది ఏం లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే త్వరలో కోటీశ్వరులం కాబోతున్నాం, ఆ కోట్లు పట్టుకుని దుబాయ్ చెక్కేద్దాం బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే పరిస్థితులను బట్టి ముందడుగు వేద్దాం, అప్పటి వరకు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఒంటరిగా కూర్చుని కీచైన్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, బావా కాసేపట్లో ముక్కుపుడక కార్యక్రమం ప్రారంభమవుతుంది, నీకు తప్పుగా అనిపించట్లేదా? దీన్ని ఆపే శక్తి లేదు బావా, నీకు మాత్రమే ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. ఇంతకుముందు బావా అని పిలుస్తుంటే ఎంతో ప్రాణంగా ప్రేమగా అనిపించేది, కానీ ఇప్పుడు ఆ పిలుపు అసహ్యం అనిపిస్తుంది అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ముక్కుపుడక విషయంలో అమ్మదే చివరి నిర్ణయం అని చెప్పేశాను కదా, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బావ అలా మాట్లాడుతున్నావు? ఇంతకుముందు దగ్గరకు రావాలని మాట్లాడాలని ఎప్పుడు తహతహలాడుతూ ఉండేవాడివి, కానీ ఇప్పుడు మాత్రం దూరం పెట్టేస్తున్నావు. ఏం జరిగింది బావా, చెప్పు బావా, నీ మనసులో ఏముందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని అవని అడుగుతూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. గతంలో నీ మరదలతో ఎలా ఉండేవాడివి ఒకసారి గుర్తు చేసుకో బావా అని అవని శ్రీకర్ మీద చేయి వేయబోతూ ఉంటే శ్రీకర్ అవనిని టచ్ చేయొద్దని చెప్పి దూరంగా వెళ్ళిపోతాడు. ఇక అవని శ్రీకర్తో కలిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. నీకేమైందో, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో అర్థం కావట్లేదు బావా అని అవని ఏడుస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి హాల్లోకి వచ్చి పూజా కార్యక్రమానికి సమయం అవుతుంది, అందరూ కూడా హాల్లోకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఘట్టమనేని శౌర్య ముక్కు పుడక బహుకరణ కార్యక్రమానికి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ థ్యాంక్ఫుల్గా ఉంటాను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చింటూ తుమ్ముతూ ఉంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. పొట్టి బుడంకాయ పెద్ద బుడంకాయ ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు, ఏమైపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎన్ని అపశకునాలు ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా సరే శౌర్యకు రోజు ముక్కు పుడక బహుకరణ కార్యక్రమం జరుగుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. దైవం తలిస్తే ఇలాంటివి ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా తప్పకుండా ముక్కుపుడక బహుకరణ కార్యక్రమం జరుగుతుంది పెద్దమ్మ, మీరు బాధపడకండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. అత్తయ్య మరొకసారి ఆలోచించండి అని అవని అడుగుతూ ఉంటుంది. ఆలోచించడానికి ఏం లేదు, అమ్మ నిర్ణయం తీసుకుంది, అమ్మ ముక్కుపుడక ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకే ఇస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. గురువుగారు త్వరగా వస్తే బావుండు, కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, గురువుగారు మాత్రమే ఆలస్యం, లేకపోతే ఇంట్లో గొడవలు జరిగేలా ఉన్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. వచ్చేసానమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. రండి గురువుగారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక గురువుగారు రాగానే వేదవతి మొదటగా ముక్కు పుడకను మనవరాలు అక్షయ్కు ఇద్దామనుకున్నాను, కానీ ఇప్పుడు మనవరాలు శౌర్యకు ఇద్దామనుకుంటున్నాను అని చెప్పి గురువుగారికి వేదవతి అక్షయను శౌర్యను ఇద్దరినీ కూడా చూపిస్తూ ఉంటుంది. గురువుగారు అక్షయ్ను చూడగానే అక్షయ్ కళ్ళల్లో ఏదో శక్తి కనిపిస్తూ ఉంటుంది. అలాగే అక్షయ్ మొహంలో అమ్మవారి స్వరూపం సాక్షాత్తు గురువుగారికి కనిపిస్తూ ఉంటుంది. గురువుగారు అక్షయ్ను చూడగానే షాకింగ్లో ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు, కార్యక్రమం మొదలు పెడదామమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మనవరాలతో పాటు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఇలా కూర్చోండమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు ముఖ్యమైన ముక్కు పుడకను మీరు తీసుకురమ్మనటం మర్చిపోయారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మొదటి ఘట్టం ఎటువంటి అడ్డంకులు అవరోధాలు లేకుండా జరిగిన తర్వాత తర్వాత ముక్కు పుడక తీసుకొచ్చి పూజలో పెట్టాలి బాబు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక వేదవతి, ప్రసాదరావు, శౌర్య పీటల మీద కూర్చుంటారు. మనవరాలకి బొట్టు పెట్టండి అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు పూజా కార్యక్రమం మొదలు పెడతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.